హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు బొమ్మ చేప ఎంతో టేస్టీగా కమ్మగా ఉండేలా డిఫరెంట్గా చేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు కనుక ఇలా చేశారంటే మీ ఇంట్లో 100కు 100 మార్కులు వేస్తారు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. 2 ఉల్లిగడ్డల్ని నేను స్టవ్ మీద పెట్టి కాల్చాను. అలాగే ధనియాలు, అందులో గరం మసాలాలు వేసి దోరగా వేంపి మిక్సీ చేసుకున్నాను. ఇందులో మెంతులు, జీలకర్ర సపరేట్గా సపరేట్ సపరేట్గా వీటిని కూడా దూరగా వేపుకొని పొడిలా చేసుకున్నాను మిక్సీలో. ఇలా అప్పటికప్పుడు నూరి వేసుకోవడం వల్ల చేపల కూర అనేది ఇంకా టేస్టీగా వస్తుంది. ముందుగా ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఒక గడ్డ ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని అది లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ చేసుకున్న కాల్చుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అది వేగాక అందులో కొత్తిమీర వేసి అది కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇది వేగాక ఇందులో పసుపు, ఉప్పు, కారం, మనం రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర మెంతుల పొడి రెండు ఒకేసారి మిక్సీ చేసాము. ఇందులో ఈ కూరకైతే ఎంతైతే సరిపోతుందో అంతే వేస్తున్నాను నేను. ఇవి వేసి మసాలాలన్నీ మంచిగా ఆ పేస్ట్లో కలిసేలా మంచిగా కలపాలి. కలిపి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉంచాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టిన చింతపండు రసాన్ని ఇందులో పోసి ఇది మరిగి ఆయిల్ పైకి తేలేదాకా ఉంచాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఉప్పు కారం అనేది చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి మరొక 10 మినిట్స్ గ్యాసు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడకనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చి చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసి మరొక 5 మినిట్స్ ఉంచితే చక్కటి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నిజంగా 100కి 100 మార్కులు వేస్తారు. ఇలా వండుకోండి, నాకైతే బాగా నచ్చింది. అండ్ మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.